హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే masala Vada ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ శనగపప్పుని ఒక రెండు గంటలు మూడు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు, ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. ఇలా నీళ్ళు లేకుండా మొత్తం అన్నీ పంపించుకోవాలండి, ఏం వాటర్ ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి కొంత పప్పు తీసుకుంటున్నానండి గారెల పైకి. ఇంత పప్పు తీసుకున్నాను. ఇప్పుడు మిగతాది మిక్సీ పట్టుకుందాం, మిక్సీలో వేసుకుందాం. ఇలా మిక్సీలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా రవ్వ రవ్వగా ఉన్నట్టుగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న ఈ పప్పు కూడా ఇందులో వేసిస్తాం. మిగతా అన్నీ కూడా వేసేసుకున్నాం ఇందులోనే. చిన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడిగా సాల్ట్, కారం, కొద్దిగా గరం మసాలా. మనకి ఎక్కువసేపు కరకరలాడడానికి కొద్దిగా బియ్య పిండి వేసుకోవాలి, బాగుంటాయి, క్రంచీగా వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాం డీప్ ఫ్రైకి. అలాగే ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడయ్యింది. ఇప్పుడు వడల్లాగా వేసుకుందాం. ఇలా వడల్లా చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి.
ఫ్రీగా ఫ్రై అయినట్టుగా వేసుకోండి వడలు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయిపోయేవి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతా కూడా అలాగే ఆయిల్ వేసుకోవడమేనండి. ఇదిగోండి, టేస్టీగా వడలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.